కలిసి చెప్పెట్టిన ప్రెస్ మీట్ ఒకటి. ఇప్పుడు తాజాగా క్లియర్గా జరిగింది ఒక్కటే, కేవీ రావు దగ్గర నుంచి బలవంతాన అరబిందో వాళ్ళు తీసుకున్నారు కాబట్టి దీని మీద కేవీ రావు ఫిర్యాదు మేరకు ఒక సిఐడికి విచారణ అప్పగిస్తున్నారని. అంటే రేషన్ బియ్యం కథ ఎక్కడికి పోయింది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అది తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ విజిట్ ఏమైంది, ఎక్కడెక్కడికి పోయింది, ఇదంతా అర్థం కాని ఒక పరిస్థితి. అంటే ఇక్కడ కనిపిస్తుంది ఒకటి, జరుగుతున్నది ఒకటి అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే మనకి కంక్లూజన్ ఇలా రావాలి అనుకున్నప్పుడు
మీరు మన ఈ మధ్యకాలంలో, ఈ మధ్య కాదు, గత 10 ఏళ్లలో మన మిత్రుడు ప్రేక్షకులకు త్రివిక్రమ్ తీసిన సినిమాలు చూస్తే మీరు అత్తారింటికి దారే చూసినా, అలవైకుంఠపురంలో చూసినా బలవంతంగా రాయించుకోవడాలు, దాదాపు ఈ కథ అలవైకుంఠపురానికి చాలా దగ్గరగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. 2000
సరే, ఆయన చేత బలవంతంగా వీళ్ళు రాయించుకున్నారు సార్, బట్ ఆయనకి ఎలా వచ్చింది,
తెలియదు ఎవరితో
ఆయనకి ఎలా వచ్చింది అనేది కూడా వస్తాయి కదా.
కథ.
ఇప్పుడు CID has to probe that angle also, where from he got that 2000 acres or something like that.
yeah, అంటే ప్రాబ్లం ఏమంటే ఒకటి, తప్పకుండా రేషన్ బియ్యం దారి మళ్ళిందాన్ని కనిపెట్టాలి. పవన్ కళ్యాణ్ అంత సర్ప్రైజ్ విజిట్ చేసి మెరుపు దాడి చేసి దాని మీద ఇంత సంచలనం వచ్చినటువంటి పరిస్థితుల్లో ఏ ప్రాతిపదిక మీద అక్కడికి వెళ్ళారు? వెళ్ళడానికి ఒక ప్రాతిపదిక ఉండి ఉండాలి కదా, దాన్ని ఇంతవరకు పంచుకుంటుంది లేదు. మూడో విషయం, ఎవరు రవాణా చేశారు, ఎవరి స్టోర్ నుంచే వెళ్ళాయి? నాదెండ్ల మనోహర్ వెళ్ళి గోదాములను తనిఖీ చేయడం నేను 2-3 సార్లు స్క్రీన్ మీద చూశాను. ఎవరి గోదాములు అవి? చాలా కీలకమైన అంశం ఏమంటే, నేను ఇందాక స్థానిక రేవులో ఉన్న కార్మిక నాయకులు, పోర్ట్ వాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నాను, జస్ట్ ఇక్కడ తెలుసుకుందామని, ఊరికే మీడియాలో హడావుడి ఎందుకని. సార్, ముతక బియ్యము లేదా రేషన్ బియ్యము ఎగుమతి చేస్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ 40 ఏళ్లలో ఏ ఏ పార్టీలు మారినా, అసలు రాష్ట్రం రెండైనా అప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ దగ్గర ఏదో ఒకరు ఇద్దరు తప్ప ఎక్కువ మంది వాటా తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ రహస్యం ఏమంటే, ఈ ముతక బియ్యాన్ని పాలిష్ చేసేటటువంటి గోడౌన్స్ ఎక్కడున్నాయి? అవి ఆ పోర్టు చుట్టుపక్కలే ఉన్నాయి, సరౌండింగ్ ఏరియాస్లోనే ఉన్నాయి.
Surrounding ఏరియాస్లో
వీళ్ళ కనుక నిజంగా దాన్ని అరికట్టడమే వాళ్ళ లక్ష్యం అయితే కనీసం ఒక 4 గోడౌన్లను ఈ పాటికి బయట పెట్టి వీళ్ళకి వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళకి ఎవరు పంపిస్తున్నారు. అందుకని రేషన్ బియ్యానికి దారి మళ్ళడానికి ఆరిజిన్ ఏంటి అనేది పక్కన పెట్టి ఈ ద్వారంపూడి దగ్గర లేకపోతే అరబిందో దగ్గర లేకపోతే ఎవరు కేవీరావు దగ్గర ఆగడం వల్ల ఏమాత్రం మనం ఎక్కడికి చేరం. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, అసలు sea ports, anchorage port ఏర్పాటు చేయటము, దానికోసం సెజ్జు పెట్టడము, 8,000 అని చెప్పి 10,000 ఎకరాలు తీసుకోవటము, ఇది రాజశేఖర రెడ్డి హయాంలో మొదలై జగన్ హయాం వరకు ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఈ స్టోరీ యొక్క పూర్తి లోతుల్లోకి ఎందుకండి వెళ్ళరు? ఇప్పుడు వామపక్షాలు, కార్మిక సంఘాలు దీని మీద ఉద్యమాలు చేస్తాయి. ఇంకోటి కూడా, కేవీరావుకు ఇవన్నీ ఇచ్చినప్పుడు ఆ భూములు రైతులకు తీసుకున్నారు, చాలా జరిగింది, చాలా ఆరోపణలు ఉన్నాయి, అవన్నీ రికార్డ్ అయ్యి ఉన్నాయి, పెద్ద ఇదేం కాదు.
ముందు వాళ్ళ దగ్గర పత్రాలు తీసుకొని బ్యాంకుల్లో పెట్టి అప్పు తెచ్చి ఆ డబ్బులు తెచ్చి మాకు కట్టారని రైతులు ఆరోపణలు చేశారు. ఒక 2000 ఎకరాల వరకు ఐచ్ఛికంగా ఇచ్చుంటారు, మిగిలినవన్నీ ఇలా తీసుకున్నవని. దానికి తగినట్టు ఈరోజు ఒక పెద్ద పత్రికలో స్టోరీ చూస్తే ఆ 2000 ఎకరాలు వదిలేశారు, 8000 ఎకరాల వరకే చెప్తున్నారు. కాబట్టి ఇంకా థర్డ్ పాయింట్, ఇదంతా జరిగింది డీప్ సీ పోర్ట్లో. ఇప్పుడు చర్చ జరుగుతుందంతా యాంకరేజ్ పోర్ట్ గురించి. దీన్ని నమ్ముకొని 20,000 కుటుంబాలు బతుకుతున్నాయి వాసుదేవన్ అక్కడ.
అవును.
మరి మీరు అధికారికంగా మంత్రివర్గం జరిగినప్పుడు ఉప ముఖ్యమంత్రి స్వయంగా ఇంత సాహసయాత్ర చేసి దీన్ని పట్టుకున్నప్పుడు దాని మీద ఒక అధికార వివరణ ఇవ్వరు, దానికోసం ఒక కమిటీ వేయరు. చాలా సరెప్టియస్గా చాలా నిగూఢంగా ఒక ఫిర్యాదు వస్తుంది. ఆ ఫిర్యాదు మీద సిఐడి, అంటే చివరికి జరిగింది ఏంటి ఇప్పుడు జరుగుతున్నదంటే సిఐడి వాళ్ళు కేవీరావు ఆస్తులు తీసుకోవడం మీద, కేవీరావు సొంతం అని కూడా కాదు, అదొక పోర్ట్స్ సంస్థ. నేనేమి అరవింద వాళ్ళు తీసుకోలేదని లేకపోతే విజయసాయిరెడ్డి పాత్ర అంటే అవన్నీ తర్వాత దర్యాప్తులో వాళ్ళు చేసుకోవచ్చు. కానీ రేషన్ బియ్యం ఏమైంది? రేషన్ బియ్యం పట్టుకోవడానికి ఇన్ని అవకాశాలు ఎందుకు చేయలేదు? యాంకరేజ్ పోర్టును ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? జరిగింది సీ పోర్ట్ అయితే. నాలుగవది ఇప్పుడు జగన్, కానీ వాళ్ళ నాన్నకాలం నుంచి సాగినటువంటి ఈ తతంగాలు, ముందు రాజశేఖర రెడ్డి, తర్వాత రాష్ట్ర విభజన, తర్వాత 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు మొదటి ప్రభుత్వము, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం. ఈ మొత్తం పరిణామ క్రమం ఎందుకని పవన్ కళ్యాణ్ కానీ నాదెండ్ల మనోహర్ కానీ, మనోహర్ అయితే మరి అరబిందో తీసుకున్నాక సార్ అరబిందో తీసుకోక ముందు నుంచి జరుగుతుందనేది అందరికీ తెలుసు.
అంటే 2014-19 గురించి మాట్లాడటానికి మనోహర్ గారికి కొన్ని అభ్యంతరాలు ఉంటాయి.
అది ఎందుకు
ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు కదా సార్, కూటమిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడతారు?
ఎందుకని?
మనం కూడా కొంచెం చూసి ఉన్నట్టు వెళ్ళిపోవాలి.
యా ఓకే 14. ఇప్పుడు ఏమైంది, ఇంకొక పెద్ద హైజాక్ ఏమవుతుంది, అదానీ విద్యుత్తు వేల కోట్ల రూపాయలు అదే సమస్య. ఒక్కసారిగా అదానీ లేదు ఇప్పుడు, అదానీ పతాక శీర్షిక నుంచి అదృశ్యమైపోయాడు,
బాటమ్ స్ప్రెడ్లోంచి కూడా వెళ్ళిపోయి లోపల పేజీలోకి వచ్చేసాడు.
వాళ్ళు లేనే లేడు ఇప్పుడు, అదానీ లేడు ఇప్పుడు, కేవలం కేవీరావు వర్సెస్ ఇది. కాబట్టి ఇవి నేను ప్రైవేట్ ఇంట్రెస్ట్లను తప్పకుండా కాపాడండి. కానీ ఒక ఇప్పుడు
లగచర్ల
లగచర్ల బాధితుడో లేకపోతే గంగవరం మత్స్యకారునో చూసినట్టుగా ఈ కార్పొరేట్ బాధితులను చూడాల్సినంత అవసరం లేదు. వాళ్ళకు అడ్వకేట్లను పెట్టుకుంటారు, వాళ్ళు ఎన్సీఎల్టీకి వెళ్తారు తప్పకుండా. ఇన్ని సంవత్సరాలు ఊరుకున్నారు. ఇంకోటి కూడా ఎందుకు ఊరుకున్నారు, ఎవరినైనా ఒత్తిడి పెట్టారు, బ్లాక్మెయిల్ చేశారంటే దానికి అర్థం అక్కడ ఏవో కొన్ని ఉండాలి, అంతే కదా, కొన్ని రహస్యాలు. ఆ రహస్యం ఏంటంటే Deep sea port, anchorage port ఈ మధ్యలో ఆ వస్తున్న ఆదాయంలో అప్పుడు ఇప్పుడు కూడా బోత్ చంద్రబాబు హయాంలో, ఇప్పుడు మళ్ళీ జగన్ హయాం ముగిసిన జగన్ హయాంలో కూడా 80% యజమానులు తీసుకుంటున్నారు, 20% ప్రభుత్వానికి, 22 పైసలు. కానీ యాంకరేజ్ పోర్ట్ కట్టింది ప్రభుత్వ ఖర్చుతో.
రైట్
కాబట్టి ఈ విషయాలు ఏం చెప్పకుండా మన మీడియా మిత్రులు కానీ వాళ్ళ వాళ్ళ కోణాల్లో నుంచి ఇదేదో KV Rao company versus Aurobindo company, వాళ్ళు కార్పొరేట్ యుద్ధాలు వాళ్ళకు వదిలేయండి, వాణిజ్య రాజకీయ సంగ్రామాలు టీడీపీ, జనసేన, వైసీపీ వాళ్ళకు వదిలేయండి. పబ్లిక్ యాంగిల్లో రేవుని కాపాడండి, బియ్యాన్ని కాపాడండి, నిజానిజాలు పూర్తిగా తేల్చండి, దోషులను బయట పెట్టండి.
సార్, రెండు అంశాలు సార్ ఇక్కడ మీరు చెప్పిన దాన్ని బట్టి.
యా,
కస్టమ్స్ యాక్ట్ ప్రకారం I have gone through that, basmati బియ్యం, బాసుమతి ఏతర బియ్యం రెండే ఉన్నాయి వాళ్ళకి ఇచ్చినవి రెండే.
అవును అవును అవును, ఓకే,
బాసుమతి బియ్యాన్ని ఏది ఎక్స్పోర్ట్ చేయడానికి అనుమతించరు వాళ్ళు. బాసుమతి ఏతర బియ్యం వస్తే వాళ్ళకి సంబంధం లేదు, తోసేస్తారు.
అవును, ఓకే,
చట్టం ఎవరు చేయాలి? 164 మంది మంచి కండలు తిరిగిన యోధులు మన ఏపీ అసెంబ్లీలో ఉన్నారు, వాళ్ళు చేయాలి.
అవును అవును,
ఏమని? రేషన్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అనుమతించబోము, మా రాష్ట్రం అనుమతించట్లేదు అని చేసినప్పుడు దీంట్లో అక్రమాలు తగ్గుతాయి, అవినీతి తగ్గుతుంది. లేదు జనాలు కొని 6 రూపాయలకు కొని 16 రూపాయలకి, రూపాయికి కొని 16 రూపాయలకి విక్రయిస్తున్నారని తెలిసిన తర్వాత మీరే ఒక ఏజెన్సీ, గవర్నమెంటే ఒక ఏజెన్సీ ఏర్పాటు చేసి ఆ ఏజెన్సీ కొనుక్కొని ఎక్స్పోర్ట్ చేయమని, ఆ డబ్బులు ఏవో ఫారెక్స్ ఏదో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కే వస్తుంది కదా.
ఎస్ ఎస్. ఈ
నేననేది చట్టం చేయకుండా వాడు అక్రమంగా తరలిస్తున్నాడని మీరు ఎలా నిందేస్తారు?
చట్టము చేయాలి, దాన్ని కట్టుదిట్టంగా అమలు కూడా చేయాలి. మీరు అన్నట్టుగా ఈ రేషన్ బియ్యం మాఫియా అనేది ఒకటి ఉంది, అది ఎప్పటి నుంచో నడుస్తుంది.
ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ
అలా అని రేషన్ బియ్యం ఆపితే లేకపోతే తీసుకున్న వరకే ఇస్తామంటే రాజకీయంగా అది ఎదురు కొడుతుంది అనే దాంతో వీళ్ళు అలాగే ఉంచుతారు. మీరు ఇంకోటి కూడా గుర్తించాలి, వీళ్ళు ఆ బియ్యాన్ని ఆ బియ్యంగా పంపించరు. As I'm telling you, కొంచెం పాలిష్ చేసి కొంచెం దాన్ని రూపు మార్చి దానికోసం అక్కడే గోడౌన్లు అక్కడే తప్పకుండా అండి, తప్పకుండా కస్టమ్స్కు సంబంధం లేదు సార్.
పాలిష్ అలా పంపించినా కస్టమ్స్ వాడికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు సార్, వాడికి వచ్చిన ఇబ్బంది లేదు, సంబంధం లేదు.
బియ్యం అక్రమ రవాణా అనేది కస్టమ్స్ కిందికి రాదు, ఇది పడవల్లో. ఎందుకంటే నాణ్యమైన ఖరీదైన వస్తువులు వాళ్ళు తీసుకుంటారు. బాసుమతి బియ్యం క్వాలిటీ ఆ విధంగా చూస్తే బాసుమతి బియ్యం ఎగుమతికి అనుమతి ఇవ్వడము ఇవ్వకపోవడం అన్న దాని మీద కూడా దేశంలో చాలా వివాదం నడుస్తుంది. రైతుల మీరు ఎగుమతి ఆపితే మాకు నష్టం అని రైతులు లేకపోతే రైతు సంఘాలు కొన్ని సెక్షన్లు వాళ్ళు.
జరగాలి, చర్చ జరగాలి.